చందమామ కథ సుకుమారి. విదేహ దేశపు రాకుమారి వజ్రప్రభ ఒకనాడు తన చెలికత్తెలతో ఉద్యానవనంలో ఆటలాడుతూ ఉన్నట్టుండి అలసిపోయానంటూ అంతఃపురానికి తిరిగి వచ్చింది. చెలికత్తెలు కంగారు పడిపోతూ ఆమెకు సపర్యలు చేయసాగారు. హంసతూలికా తల్పం మీద విశ్రమించి ఉన్న వజ్రప్రభ తనకు సేవలు చేస్తున్న ముగ్గురు చెలికత్తెలకేసి చిరునవ్వుతో చూసి, నేను ఇంతగా అలసిపోవటానికి కారణం ఏమిటో మీలో ఎవరైనా సరిగ్గా చెప్పగలిగితే వాళ్ళకి నా రత్నాల హారం ఇస్తాను అంది. ఒకవేళ సరైన కారణం చెప్పలేకపోతేనో అంది మరీచిక అనే చెలికత్తె. అప్పుడు రత్నాలహారానికి బదులు రెండు చెంపలు వాయిస్తాను అంది వజ్రప్రభ. అయితే నా అదృష్టాన్ని పరీక్షించుకుంటాను అంది మరీచిక రాకుమారితో. యువరాణి గారు అంతగా అలసిపోవటానికి కారణం ఉద్యానవనంలో ప్రవేశిస్తూనే దాగుడు మూతలాట మొదలుపెట్టడం. సూర్యుడు నడినెత్తి మీదకి వచ్చిన ఆట అలాగే కొనసాగించారు. ఉద్యానవనం అంతా అలా పరిగెడితే అలసట రాదా మరి? తమరు గనక అంత శ్రమకు తట్టుకోగలిగారు, మరొకళ్ళైతేనా అంది. వెంటనే వజ్రప్రభ మరీచిక చెంపలు చెళ్ళు మనిపించింది. మిగిలిన ఇద్దరు చెలికత్తెలు నవ్వసాగారు. కొంచెం ఆగి మరుద్వతి అనే రెండో చెలికత్తె, యువరాణి గారు అంతగా అలసిపోయారంటే అందుకు కారణం సరస్సులో గంటల తరబడి ఈతలు కొట్టడం. అంత శ్రమకి మగవాళ్ళైనా తట్టుకోలేరు అంది. వజ్రప్రభ చాలా కోపంగా చెలికత్తె చెంపల మీద కొట్టింది. కొంతసేపు అయ్యాక మందాకిని అనే మూడో చెలికత్తె, యువరాణి గారు ఇంతలోనే అలసిపోయడానికి కారణం నా ఒక్కదానికే తెలుసు. పూల చెట్ల నుంచి స్వయంగా ఒక మాలకు సరిపడేలా దోసెడు పువ్వులు కోశారు. వాటిని మాలకట్టి తెమ్మని నాకు ఇచ్చినప్పుడే ఆమె అలసిపోయిందని నేను గుర్తించాను. మీరిద్దరూ గమనించలేదు అంది మిగిలిన ఇద్దరు చెలికత్తెలకేసి చిరుకోపంగా చూస్తూ. మందాకిని మాట ముగించే లోపలే వజ్రప్రభ సంతోషంగా శయ్యమించి లేచి తన మెడలోని రత్నాల హారాన్ని చెలికత్తె మెడలో వేసింది. ఇది చూసి తతిమా ఇద్దరికీ ఎక్కడి లేని ఆశ్చర్యం కలిగింది. ఆ తర్వాత కొంతసేపటికి వజ్రప్రభ నిద్రపోగానే మరీచిక మరుద్వతి మందాకిని అంతఃపురంలోని ఒక మారుమూల గదికి లాక్కుపోయి, ఏమే మందాకిని, మన రాకుమారి రూపురేఖా విలాసాలు ఎటువంటివో నీకు తెలియనివి కావు కదా. స్థూలంగా ఉన్నా మోటుగా కనిపించని వాళ్ళం మనం ఎరుగుదాం. కానీ రాకుమారి స్థూలమే కాదు, కాస్త మోటుగా కూడా ఉంటుందని లోగడ నువ్వే అన్నావు, అవునా అని అడిగారు. ఆ మాట నిజమే అంది మందాకిని. మరి అటువంటప్పుడు యువరాణి దోసెడు పువ్వులు కోసి అలసిపోతుందా? ఆమె అంత సుకుమారా? ఆమె ప్రాపకం కోసం ముందు ముందు నువ్వు ఎన్ని అబద్ధాలైనా ఆడగలవు అంటూ చెలికత్తెలిద్దరూ మందాకిని దెప్పి పొడవసాగారు. మందాకిని ఒకటి రెండు క్షణాలు మౌనంగా ఊరుకుని చిన్నగా నవ్వుతూ, నేనాడినవేమీ అబద్ధాలు కావు, ఇతరుల మనస్సు నొప్పించని మంచి మాటలు. సాధారణంగా రాకుమార్తెలు లావణ్యవతులుగా కుసుమ కోమలులుగా ఉంటారని అందరూ అనుకుంటారు కదా. కానీ మన రాకుమార్తె అందుకు పూర్తిగా భిన్నం. ఆ సంగతి ఆమెకు బాగా తెలుసు. అందుకే ఆమె తన రూపాన్ని ఎవరైనా సూచనప్రాయంగా గుర్తు చేసినా సహించదు అంది.
అంటే ఇంతకుముందు మేము ఆమెతో ఆమె స్థూల స్థూలకాయురాలని, మోటుగా ఉందని అన్నామంటావా అని అడిగారు చెలికత్తెలిద్దరూ కోపంగా. అంత కోపం ఎందుకు, నేను చెప్పేది వినండి అంటూ మందాకిని ఇలా చెప్పింది. రాకుమారి అంత ఎండలో ఉద్యానవనమంతా పరిగెత్తుతూ దాగుడు మూతలాడిందని మీరు అన్నారు. అంతేకాక సరస్సులో గంటల తరబడి ఈతలు కొట్టడం సంగతి తెచ్చి అది మగవాళ్లకు కూడా సాధ్యపడదని చెప్పారు. ఇందువల్ల ఆమెకు మీరు తమ స్థూలకాయాన్ని, మోటుతనాన్ని గుర్తు చేస్తున్నారన్న కోపం వచ్చింది. నేను ఆమె మనసులోని బాధ గుర్తించిన దాన్ని కనుక దోసెడు పువ్వులు కోసి అలసిపోయారన్నాను. ఆ మాటలు ఆమెకు తృప్తి కలిగించినాయి. మనుషుల స్వభావాలు అర్థం చేసుకుని మాట్లాడగలిగే ఇంగిత జ్ఞానం లేకనే మీరు బహుమానానికి బదులు చెంపదెబ్బలు తిన్నారు. మీరు నాకు మంచి స్నేహితురాళ్ళు కనుక ఈ రత్నాల హారం ముగ్గురం పంచుకుందాం అంది. మందాకిని చెప్పింది విని తృప్తిపడిన మరీచిక మరుద్వతి, రాకుమారి వజ్రప్రభ లాంటి వాళ్ళ దగ్గర ఎలా ప్రవర్తించాలో నువ్వు చెప్పిన తర్వాతే మాకు అర్థమైంది. ఇది ముందు ముందు మాకెంతో మేలు కలిగించే సంగతి. ఆ రత్నాల హారంలో మాకు వాటా అవసరం లేదు, నువ్వే ఉంచుకో అని మందాకినిని మనసారా అభినందించారు. బాగుంది.